Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, వెనకపాల మొత్తం వచ్చేసి యాభై ఎకరాల రిజర్వాయర్ అనమాట. ఈ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చాలా క్లియర్ గా. అలాగే మీరు మనకి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఒక లైక్ అయితే చేయండి, వీడియో అనేది చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఈ రిజర్వాయర్ ఈ కనెక్షన్ చేయడం కోసం అయితే తీస్తున్నారండి. ఇదంతా కొండవీటి వాగు కనెక్షన్ చేయడం కోసం అన్నమాట. చూస్తున్నారు కదండి, ముందు వైపు పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ ఇక్కడ చూసుకుంటే ఈ స- ఈ రిజర్వాయర్ చుట్టూరు గ్యాబిన్ మెష్లు ఏర్పాటు చేయడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడైతే ఈ కొండవీటి వాగుకైతే కనెక్షన్ అయితే చేస్తున్నారు అనమాట. ఈ రిజర్వాయర్ కి కనెక్ట్ అయితే చేస్తున్నారండి, చూడొచ్చు మీరు ముందు వైపు. అలాగే ఎన్ని లారీలు పనులు చేస్తున్నాయి ఏంటి అనేది. ఈ మట్టి మొత్తాన్ని ఎక్కడేస్తున్నారో అది కూడా చూపిస్తానండి. ఇప్పుడు దాకా ఈ రిజర్వాయర్ దగ్గర నుంచి తీసిన ఈ మట్టి మొత్తాన్ని ఎక్కడేసారో అది కూడా అయితే నేను చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. నేనైతే కొత్తగా ఒక మైక్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సౌండ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మీరు ఒక కామెంట్ అయితే చేయండి, సౌండ్ క్లియర్ గా ఉందా లేదా అనేది. ఒకసారి ముందుకెళ్ళి చూద్దామండి. గ్యాబిన్ మెష్ కూడా పూర్తిగా పూర్తి చేశారన్నమాట. ఈ రిజర్వాయర్ చుట్టూరు కొంచెమే ఉందండి, అది కూడా ఇక్కడ కనెక్షన్ ఇస్తున్నారు కాబట్టి ఆపారేమో అనుకుంటున్నా. చూడొచ్చు, అది మొత్తం రాళ్ళు ఎలాగా అయితే పెట్టేశారో. ఇది వచ్చేసి ఫస్ట్ లేయర్ అండి, ఇంకో లేయర్ కూడా వచ్చింది అనమాట. దాని తర్వాత పైన కనిపిస్తుంది కదండి గ్యాప్, అక్కడైతే అందంగా ఈ గడ్డితో బెడ్డింగ్ అవి అయితే జరుగుతాయి అన్నమాట. చూడొచ్చు మొత్తం మీరు. ఆ వెనక పక్క కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి ఎంవీఆర్ వాళ్ళ క్యాంప్ అండి, వర్కర్స్ కాలనీ అన్నమాట. దానికి ముందు వైపే అండి మనకైతే మూడు వందల ఎకరాలు అనమాట మొత్తం పార్క్.
అలాగే ఇక్కడ కొండవీటి వాగు కోసం కూడా తవ్వుతున్నారు, అది కూడా చూద్దాం మనం. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదే అండి కొండవీటి వాగు. ఇది ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి మనకి వెనక పక్క నీరుకొండ కొండ కనిపిస్తుంది కదండి, ఆ నీరుకొండ దగ్గర మనకి నాలుగు వందల యాభై ఎకరాల్లో రిజర్వాయర్ అయితే ఒకటి ఉందండి. అక్కడైతే కలుపుతారు అన్నమాట. ఇది చూడొచ్చు, మొన్న ఈ మధ్య ఇది కూడా తవ్వారండి, చూసాం మన వీడియోస్లో. అలాగే ఈ మట్టిని ఎక్కడ పోస్తున్నారు ఏంటి అనేది కూడా చూపిస్తా అండి మీకు. సౌండ్ కూడా చూడండి ఒకసారి, సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కూడా ఒక జేసీబీతో వర్క్ అయితే జరుగుతుందండి, చూడొచ్చు మీరు. చాలా లోతుగా తవ్వుతున్నారండి ఈ కెనాల్ కోసం, కొండవీటి వాగు. ఎందుకంటే మనకి ఇక్కడ కొంచెం ఇంజనీరింగ్ వర్క్ అనేది జరిగిద్ది కదండి, గేట్స్ కానీ ఇది రిజర్వాయర్ దగ్గర నుంచి, అందుకని ఇక్కడ కొంచెం లోతుగా అయితే ఉండిద్ది అనమాట కెనాల్.
అలాగే ముందు ఆ రిజర్వాయర్కి గ్యాబిన్ మెష్లు ఏర్పాటు చేస్తున్నారు కదండి, అది కూడా మీకు చూపిస్తా ఒకసారి చూడండి. మొత్తం ఇక్కడ కొంచెం ఉందండి, ఎందుకంటే ఇక్కడ ఈ కెనాల్ కనెక్షన్ పనులు జరగడం వల్ల ఇక్కడైతే ఆపారనుకుంటున్నాను నేనైతే. చూడొచ్చు చుట్టూరు ఎలాగా ఫస్ట్ లేయర్ కంప్లీట్ చేశారు. ఇదిగోండి ఆ చివర కనిపిస్తున్నాయి కదండి మనకి ఫైల్ ఫౌండేషన్ మిషన్స్, అది వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అండి. అది కూడా దీనికి బ్యాక్ సైడే మనకి మూడు వందల ఎకరాల పార్క్కి బ్యాక్ సైడే ఉండిద్ది అనమాట. అది కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ కూడా కొంచెం ఆపారనమాట ఈ గ్యాబిన్ మెష్లు అనేవి. ఈ ఎండలకు మాత్రం ఈ లారీల్లో అసలు చెమటలు పుట్టేస్తాయండి. మరి అన్న వాళ్ళు ఎలా డ్రైవ్ చేస్తున్నారో ఏంటో మరి, సగ ఎక్కువ ఉండిద్దండి లారీల్లో మనకి చూడొచ్చు. ఇదండి మనం ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం. ఈ మట్టి మొత్తాన్ని తీసుకెళ్తున్నారు కదండి ట్రక్స్లో, ఎక్కడ పోస్తున్నారు ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడే అండి మన కొండవీటి వాగు పక్కనే పోస్తున్నారు, లెఫ్ట్ సైడ్ వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా ఎంత లోతుందో అసలు చాలా లోతుందండి. ఇదిగోండి ఒకసారి చూడండి లారీ కూడా ఎంత లోతులో ఉందో. చూస్తున్నారు కదండి ఎంత హైట్ ఎక్కిద్దో చూడండి లారీ ఇప్పుడు.
ఇదిగోండి, ఇలాగా పైకి వచ్చిద్దండి. పదండి, ఇప్పుడు ఈ మట్టిని ఎక్కడ పోస్తున్నారో అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. చూసారు కదండి ఈ లారీలతో ఎంత రష్గా ఉందో మొత్తం ఏరియా. పదండి వెళ్ళి చూద్దాం ఎక్కడ పోస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఈ లారీలో మట్టిని తీసుకెళ్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, లోపల ఇక్కడైతే పోస్తున్నారండి. మొత్తం ఎంత మట్టి అయితే ఇక్కడ పోసారో చూడొచ్చు మీరు మొత్తం లోపల. ఇదిగోండి ఇప్పుడే ఇక్కడ కూడా పోస్తుందండి ఒక ట్రక్. చూడొచ్చండి, మట్టి మొత్తాన్ని లోపల అయితే పోస్తున్నారు అనమాట ఇక్కడే. ఇదిగోండి చూస్తున్నారు కదండి, మట్టి మొత్తాన్ని అయితే లోపల పోస్తున్నారండి. చూడొచ్చు చుట్టూరు మొత్తం మట్టి ఎలా పోసారనేది కదా ఫ్రెండ్స్. మన రిజర్వాయర్ దగ్గర ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching friends. ఇదిగోండి ఫ్రెండ్స్, మైక్ అయితే తీసుకున్నాను అనమాట కొత్తది. ఒకవేళ ఈ సౌండ్ నాయిస్ ఏమన్నా వస్తే ఒకసారి కామెంట్ చేయండి, సరిగ్గా వస్తుందా రావట్లేదా వాయిస్ అనేది. Thanks for watching friends.